భగవద్గీత రెండో అధ్యాయంలో భగవత్ పదార్థాన్ని నిర్వచించవలసి ఉంటుంది నా సతో విద్యతే భావో నా భావో విద్య సత ఉభయోర దృష్టోంతత్వదర్శి అని సాంఖ్యయోగంలో ఉంటుంది దీనికి అర్థం చెప్పడమే కష్టం వ్యాఖ్యానం చేయడం మరీ కష్టం నా అసత విద్యతే భావో నా భావ న విద్యతే లేనిది ఎప్పుడూ ఉండకూడదు నా అభావో విద్యతే సత ఉన్నది ఎప్పుడూ లేకుండా పోదు లేనిది ఎప్పుడూ ఉండదు దయచేసి గమనించండి ఉన్నది ఎప్పుడూ లేకుండా పోదు కృష్ణుడు చెబుతున్నది నా సతో విద్య భావో నా నా భావో ఉభయోరపి దృష్టక అంతక అనయో తత్వదర్శి కానీ తత్వాన్ని దర్శించగలిగిన బ్రహ్మజ్ఞానులు స్థితప్రజ్ఞులు ఎలా ఉంటారు అంటే ఉభయోరపి అంత దృష్ట అంతృష్ట అంటే మనం మామూలుగా ఏదైనా వ్యాఖ్యానం చేస్తే ఏదో మామూలుగా దాని అంతు చూసేశారని చెప్పే అనుమానం వెళ్ళాలి కానీ అక్కడ శంకరుడు రాసిన మాట దృష్ట అంటే ఉపలబ్ధ అంత అంటే నిర్ణయ అని రసా దృష్ట దృష్టాంతం వేరు దృష్టాంతం అంటే ఉదాహరణ అది సవర్ణ దీర్ఘశ ఇక దృష్ట అంత రెండు శబ్దాలు వేరు ఇక్కడ దృష్ట అంటే ఉపలబ్ధ అని అర్థం వచ్చాయి అంత అంటే నిర్ణయ అంటే తత్వం నిజంగా తెలిసిన వాడు ఒక నిర్ణయానికి వచ్చేస్తాడు ఈ విషయంలో అనుమానం ఏముంటుంది ఎందుకంటే ఉన్న పదార్థం ఎప్పుడూ ఉంటుంది లేని పదార్థం ఎప్పుడూ ఉంటుంది అంచేది జగత్తు మిథ్యాని శంకరాచార్య స్వామి ఎందుకు అన్నారు అంటే ఇది ఎప్పుడూ ఉంది ఉందంటున్నాం కదా మనం అంటాం కదా ఏం కనపడుతుందో గమనించండి మీరు వేలు పెట్టారు వేలు పెడితే నాకు ఆ కుర్చీ కనపడింది కుర్చీ ఉంది జగత్తుందా ఇటువైపు వేలు పెట్టాం ఆ పెద్ద ఆయన ఎవరో కనపడ్డారు ఆయన ఉన్నారు జగత్తుందా ఇటువైపు వేలు పెట్టాం ఈ మొక్క కనపడింది అది ఉంది జగత్తుందా జగత్తు అనే పేరు మీద ఏ పదార్థమైనా ఉందా ఆలోచించండి చాలా కీలకమైన మాట జగత్తంతా వెతికిన జగత్తు అనే పదార్థం ఎక్కడా కనపడదు అనేక పదార్థాలు అనేక పేర్లతో అనేక రూపాలతో కనపడుతున్నాయి జగత్తు అనే పదార్థం ఎక్కడా లేదు ఈ పేర్లు రూపాలు అన్నీ ఏమిటి మనం పెట్టుకున్నవే ననామరూపే నియతే సర్వత్ర అనామ అనామరూపం సర్వం ఇది వేదాంత రెండిమ నామరూపాలు ఎప్పుడూ నియమంగా ఉండవు మనలో గమనించుకుంటే తెలుస్తాయి మీలో కొందరికి మూడు పేర్లు నాలుగు పేర్లు ఉంటాయి నా మటుకు నాకు ఆరు పేర్లు ఉన్నాయి మీకు తెలియదు కానీ మా ఊరెడితే ఇప్పటికీ బసవయ్యనే అంటారు నన్ను రావణ నరసింహారావు అంటే ఎవరికీ తెలియదు మా పెద్దన్నయ్య ఉన్నాడు నన్ను ఇప్పటికీ ఆచార్యనే అంటాడు అదెందుకు పెట్టాడో తెలియదు ఆచార్య మా అమ్మ బతుకుంటే అరవై ఏళ్ళు వచ్చినా నన్ను చంచాడేనే అంటాడు ఆవిడికి పేరు తెలియదు సరే మీరు కూడా గరికిపాటి నరసింహరావు అని పూర్తిగా పలకర గరికిపాటి వారు అంటారు అది మీరు పెట్టుకునే పేరు నాతో చదువుకున్న వాళ్ళు ఉంటారు గోయంక గవర్నమెంట్ కాలేజీలో తాడేపల్లిగొండలో చదువుకున్న వాళ్ళు నన్ను ఏమంటారు జీబీబీ గడ్ జీబీబీ గడ్ అంటారు వాళ్ళు ఘడ్ అంటే అలవాటు కదా మన జీవీబీ అంటే జీవీబీ నర్సిం వారు జీవీబీ కూడా చాలా పెద్ద కూడా అయ్యాడు అమ్మా జీవీబీ గడ్ ఇంకా విచిత్రం నాతో హై స్కూల్లో చదువుకున్నారు కాసిపాడు కెనడా హై స్కూల్లో వాళ్ళు ఎల్బీ గడ్ ఎల్బీ గడ్ అంటారు ఎందుకంటే నేను హై స్కూల్లో ఆరో తరగతి చదివినప్పుడు లాల్ బహదూర్ శాస్త్రి ప్రధానమంత్రిగా ఉన్నాడు ఆయన పుట్టిగా ఉన్నాడు నేను పుట్టుగా ఉన్నాను అందుకని ఎల్బీ శాస్త్రిని పేరు ఇన్ని పేర్లు ఇలా ఉండగా వివాహం అయిన తర్వాత ఆవిడ ఎలా పిలుస్తుంది అంటారా ఆవిడ దయ ఎలా ఉంటే అలా పిలుస్తుంది గౌరవం కలిగితే గురువు గారి కాఫీకి రావచ్చు అంటారు లేకపోతే ఏంటిది ఇక్కడ కూర్చున్నాం ఖాళీగా పెడవలసిందే మనకు అవసరం కదా పేరు పెట్టినట్టు పలకరిచిందే నా మటుకు నాకు బోడు వెంకయ్యకి పదహారు పేర్లు ఉంటాయి ఇక్కడ జగత్తులో ప్రతి పదార్థానికి ఎన్ని పేర్లు ఉంటాయండి పేర్లును మా పేరును పట్టుకుని రూపాన్ని పట్టుకుని వేలాడడం ఎంత తప్పండి అందుకని జగన్ మిథ్య అన్నారు శంకరాచార్య అందులో అబద్ధం ఎక్కడుంది అసలు కనబడుతుంది కదా మిథ్య అంటారు ఇప్పుడు అజ్ఞానం ఏం కనపడింది ఎవరు కనపడ్డారు ప్రత్యేకించి ప్రతివాడిని వేలెడుతున్నాను మొత్తం కలిపి జగత్తు ఉందో చెప్పండి చెప్పడానికి వీలు లేదు ఉండదు పైగా జాయతే గచ్చేది జగత్ దాని నిర్వచనమేది జాయతే పుడుతుంది గచ్చతి పోతుంది పుట్టుపోయేది ఉందని ఎలా అంటారండి పుట్టుపోయేది ఉందని ఎలా అంటారు ఒక అర్భకుడైన బిల్లాడు ఎవడో పుడితే పుట్టాడు పుట్టాడు అని సంతోషించారు పది రోజులు పండగ చేయకముందే వెళ్ళిపోయాడు అనుకోండి వెళ్ళిపోయాడమ్మా మనకు యోగం లేదంట పుట్టాడు వెళ్ళిపోయాడు పుట్టకముందు అతను లేడు పుట్ట వెళ్ళిపోయాక లేడు జగత్ మొత్తం అంతే నాదౌ నాదవ్ హెచ్చనాశ్చంతే తత్సంతన్ మధ్య భాంతమ్యసం అతో మిథ్యా జగత్ సర్వం ఇది వేదాంత రిండి మహ ముందు ఎన్ నా ఆది ఎందు లేదు అలాగే నచ్చిన ఎంతే చివరిలో కూడా లేదు అటువంటిది మధ్యలో ఉన్నా కూడా లేనట్టే దీనికి స్పష్టమైన ఉదాహరణ ఏమిటంటే మనం పడుకుని కలగంటున్నాం పడుకునేటప్పుడు కల ఉందా లేదు పడుకున్నాక వచ్చింది మెలుగు రాగానే పోయింది అంటే కల మిథ్యా కాదా జగత్తు కూడా అంతే పుట్టింది పోతుంది ఇది మిథ్య ఇది మిథ్య దీన్ని మొత్తం కలగా భావించగలిగితే జీవితంలో ప్రతిదాన్ని తేలిగ్గా తీసుకుంటా ఓ పెద్ద సన్మానం చేశారు అది కళే మన్నాడు కూడా గోమ్య కొట్టాడు అది కూడా కలె తీసేసి లేకపోతే ఈ సన్మానం బుర్రకెక్కేసింది ఆ గోమే కొట్టింది బుర్రకెక్కేసింది ఇంటికి వెళ్ళి పడుకుంటే నిద్రపడ మళ్ళీ రేపొద్దున సన్మానం చేస్తారా గోమ్య కొడతారా ఏదో తెలుసుకోవాలిగా ఏం జరుగుతుందో ఎవరు చెబుతారండి మన ప్రవర్తన బట్టు ఉండొచ్చు వారు అపార్థము చేసుకోవచ్చు దానికే ఉంది ఇక్కడ సుఖ దుఃఖాలు రెండూ సమానంగా తీసుకోవాలంటే రెండు మిథ్యాన్ని తెలియాలి కదా సుఖం దుఃఖం రెండిట్లోనూ ఖమ్ అనేది ఉంది ఖమ్ అంటే ఆకాశం ఆకాశం గగనం శూన్యం లేదు లేని దాన్నే ఖమ్మన్నారు అంతే సుఖం దుఃఖం అంటే నువ్వు సూచేరిస్తే సుఖమైంది నువ్వు దూ చేరిస్తే దుఃఖమైంది ఏం చేరుస్తావు నీ ఇష్టం చేర్చుకో జరిగింది ఒక పరిణామం అంతే ఇప్పుడు కవిశ మేడం కూడా ఒక పరిణామం అన్నీ నచ్చిందా అంటే నచ్చచ్చు నచ్చకపోవచ్చు మీరు బయటకు చెబుతారా మహానుభావులు మీరు మేము కనపడగానే బ్రహ్మాండంగా చెప్పారంట మేము వెళ్ళాక ఈయనే పెద్ద శుద్ధి కొట్టాడంట అంతే సుఖం దుఃఖం ఎవరు చెప్తారండి మీ నాటకం మీది మా నాటకం మాది ఏదైనా అంత ఏ పరిణామమైనా అంత ఖచ్చితంగా నిజాయితీగా చెప్పడానికి లేదు దీంట్లో చాలా కీలకమైన మాట అండి నా సతో విద్యతే భావో నా అభావో విద్యతే సత ఉభయోరపి దృష్ట అంతః అన్న చోట స్వామి వ్యాఖ్యానం రాస్తూ వ్యాకరణంలో సర్వనామం అనే మాటను గమనించండి మీకు ఇది బాగా అర్థమవుతుంది అని పూర్వం వ్యాకరణం చెబితే తప్ప తర్కం చెబితే తప్ప వేదాంతం చెప్పేవారు కాదు వ్యాకరణం తర్కం చెప్పాక వేదాంతం చెప్పేవారు వ్యాకరణం చెప్పకుండా వేదాంతం చెబితే భాష తెలియకపోవడం వల్ల పెడర్థాలు తీస్తారు తర్కం చెప్పకుండా వేదాంతం చెబితే హేతువు లేకుండా గుడి నమ్మకాలన్నీ పెంచేస్తారు నేను ఇలా అనుకుంటున్నాను అంటా నువ్వు అనుకుంటే కుదరదు ఇక్కడ దానికి శాస్త్ర ప్రమాణం ఉండాలి అనుభవ ప్రమాణం ఉండాలి అంచేది వ్యాకరణం తర్కం రెండూ చెప్పాక వేదాంతం చెప్పేవారు వ్యాకరణంలో మనకు తెలుసు నామవాచకం సర్వనామం ఇప్పుడు ఈ మాటలు తెలియకపోవచ్చు నవ్వును ప్రణవ్ను అంటారు కదా ఏదైనా కాదు నామవాచకం సర్వనామం స్వామి అక్కడ వ్యాఖ్యానం రాస్తూ ఉంటారు సర్వనామం అనే మాటను గమనించండి సంస్కృతంలో తత్ అని ఒక శబ్దం ఉంది కదా తత్తేదాని తత్తేదాని అని నపుంసకలింగంలో చెబుతారు సఖ తౌ తీతం తౌతాంతేన దాభ్యాం దేభ్య అని తేన దాభ్యాం అని పుల్లింగంలో చెబుతారు సా తేతాహతాం తేతాహతయా తాభ్యాం తాభి అని స్త్రీలింగంలో చెబుతారు తచ్చబ్దానికి నిర్వచన ఎలా ఉంటుంది రూప నిష్పత్తి సఖ దకారాంత తచ్చబ్ద పుల్లింగ అని చెప్తే సఖ తౌతే అని చెబుతారు అదే దకారాంత స్త్రీలింగ తచ్చబ్ద సా తేతా అని చెబుతారు దకారా అంతగా నపూంసకలింగ ఆ తబ్ద కాని తత్తేతా అని అని చెబుతారు అంటే తచ్చబ్దం పుల్లింగం అవుతోంది స్త్రీలింగం అవుతోంది నపుంసకలింగం అవుతోంది లింగాతీతులైనటువంటి భగవంతుని గురించి చెప్పడానికి తత్ అనే శబ్దం ఒక్కటే ఉంటుంది ఇంకేమి ఉంటుంది